హాయ్ మిత్రులారా, ఎలా ఉన్నారు? మీ అందరికీ టైప్ చేసిన చీకటి మిగిలిన కథ చెప్పాలని ఉంది. ముందుగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. రెడీనా? కథ ప్రారంభించేద్దాం. రవి ఇంట్లో కాలిపోయిన టైప్రైటర్ని చూస్తూ అలాగే ఉండిపోయాడు. మంటలన్నీ ఆరిపోయి నల్లటి బూడిద, వంకరపోయిన ఇనుము మాత్రమే మిగిలాయి. గదిలో కిరోసిన్ వాసన బలంగా వస్తోంది. నేలమీద పడి ఉన్న మనుషులు కదలకుండా ఉన్నారు. వాళ్లు శ్వాస తీసుకుంటున్నారో లేదో కూడా అర్థం కావట్లేదు. అంతా అయిపోయిందా? ఆ చీకటి శక్తిని నిజంగానే ఆపగలిగాడా? లేక ఇది కొద్దిసేపు మాత్రమే ఆగిందా అని అనుమానం వచ్చింది రవికి. మంటల్లో ఒక చిన్న నిప్పు రవ్వ గుర్తొచ్చింది. అది మళ్లీ రాజుకుంటుందేమో అని భయం వేసింది. మెల్లగా ఆ టేబుల్ దగ్గరికి వెళ్లి కాలిపోయిన వాటి దగ్గర మోకాళ్ల మీద కూర్చున్నాడు. బూడిద ఇంకా వేడిగా ఉంది. అయినా లెక్క చేయలేదు. కాలిపోయిన ఇనుప వస్తువులను జాగ్రత్తగా కదిలిస్తూ ఇంకా మండుతున్న చిన్న భాగాన్ని వెతకడం మొదలు పెట్టాడు. చిన్నగా, బలహీనంగా ఉన్న ఆ నిప్పు రవ్వ ఇంకా మండుతూనే ఉంది. నల్లటి బూడిదలో ఎర్రటి నిప్కణం ఇంకా ఆరిపోకుండా ఉంది. రవి దానిని ఆతృతగా చూస్తున్నాడు. ఇదెలా సాధ్యం? మంటలన్నీ నాశనం చేయలేదా? లేక ఆ టైప్‌రైటర్ అనేది ఆ చీకటి శక్తికి వాహనం మాత్రమేనా? భయం మళ్లీ అతన్ని చుట్టుముట్టింది. అతను ఆ నిప్పు రవ్వను దగ్గరగా చూడాలని నిర్ణయించుకున్నాడు. జాగ్రత్తగా కాలిపోయిన టైప్‌రైటర్ భాగాలను వేరు చేశాడు. ఆ స్పార్క్ ఒక ప్రత్యేకమైన భాగం నుండి వస్తున్నట్లు గమనించాడు. కీలలో ఒకటి. కానీ ఇది సాధారణ కీ కాదు. ఇది వింతగా ఉంది. మిగతా కీల్లాగా లేదు. నల్లటి రంగులో నునుపైన రాయిలా ఉంది. రవి ఆ కీని తీసుకున్నాడు. వేళ్లు వణుకుతున్నాయి. అది చల్లగా ఉంది. చాలా చల్లగా ఉంది. దాదాపుగా మంచులా ఉంది. అతను కీని మరింత దగ్గరగా చూశాడు. కీ మీద చిన్న గుర్తులు చెక్కబడి ఉన్నాయి. గుర్తు తెలియని చిహ్నాలు. ఏదో పాత భాషలా అనిపిస్తోంది. కాని అతను గుర్తుపట్టలేకపోతున్నాడు. అతనికి ఒక వింత అనుభూతి కలిగింది. కీ నుండి ఏదో వస్తోంది. ఒక చిన్న గుసగుసలాడే శబ్దం అతని మనస్సును చేరుతోంది. రవి ఆ కీని వదిలేశాడు. వెనక్కి జారిపోయాడు. కీ నేలపై పడింది. బూడిదలో చిన్న స్పార్క్ ఇంకా వెలుగుతూనే ఉంది. అతను తన తలను చేతులతో పట్టుకున్నాడు. అతని తల తిరుగుతోంది. గుసగుసలు మరింత బలంగా మారుతున్నాయి. అతని మనస్సులో నిండిపోతున్నాయి. గుసగుసలు పదాలుగా మారుతున్నాయి. కాని అవి అతని భాషలో లేవు. అవి పురాతనమైనవి, వింతైనవి. కాని వాటిని అతను అర్థం చేసుకోగలుగుతున్నాడు. అవి అతని మనస్సులోకి నేరుగా వస్తున్నాయి. నువ్వు విఫలమయ్యావు. నువ్వు నన్ను నాశనం చేయలేవు అని గుసగుసలు అన్నాయి. రవి తల పైకెత్తాడు. గదిలో ఎవరూ లేరు. కాని గుసగుసలు అవి అతనిలోనే, అతని మనస్సులో ఉన్నాయి. ఎవరు అక్కడ? ఎవరు మాట్లాడుతున్నారు? అని అన్నాడు రవి. గుసగుసలు ఎగతాళి నవ్వు నవ్వడం ప్రారంభించాయి. అది అతని తలలో ప్రతిధ్వనించింది. నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నాను అని గుసగుసలు అన్నాయి. నువ్వు ఎవరు? నీకేం కావాలి? అని అన్నాడు రవి. నాకు అన్నీ కావాలి అని గుసగుసలు అన్నాయి. రవి భయంతో నిలబడి వెనక్కి వెనక్కి జరిగాడు. అతను గోడకు జీకొట్టాడు. తప్పించుకోవడానికి ఎక్కడా లేదు. గుసగుసలు మరింత బలంగా మారుతున్నాయి. ఇప్పుడు హెచ్చరింపుగా మారుతున్నాయి. టైప్‌రైటర్ కేవలం ఒక సాధనం మాత్రమే. నేను మూలం అని గుసగుసలు అన్నాయి. మూలం ఏమిటి అని అడిగాడు రవి. చీకటి, సృజనాత్మక చీకటి అని గుసగుసలు అన్నాయి. రవి ఆ పదాలతో వణికిపోయాడు. సృజనాత్మక చీకటి. అతను రాస్తున్న భయానక స్క్రిప్ట్, టైప్‌రైటర్ అన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉన్నాయి. అసలు ఈ టైప్రైటర్కి నీకు ఏంటి సంబంధం అని అడిగాడు రవి. టైప్‌రైటర్ అనేది ఒక తలుపు, అది నా ప్రపంచానికి తలుపు లాంటిది అని గుసగుసలు అన్నాయి. రవికి ఇప్పుడు అర్థమైంది. టైప్‌రైటర్ కేవలం ఒక సాధారణ వస్తువు కాదు, అది చాలా ప్రమాదకరమైనది. నువ్వు నువ్వు టైప్రైటర్లోనే ఉన్నావా అని అడిగాడు రవి. గుసగుసలు మరింత గట్టిగా, మరింత భయానకంగా నవ్వాయి. నేను ప్రతిచోటా ఉన్నాను. చీకటిలో ఉన్నాను. నీ ఆలోచనలలో ఉన్నాను. నీ కథలలో ఉన్నాను. మరియు ఇప్పుడు నేను వాస్తవికతలో ఉన్నాను అని గుసగుసలు అన్నాయి. రవి చుట్టూ చూశాడు. భయంతో చూశాడు. గది చూడటానికి మారలేదు. కాని ఏదో భిన్నంగా ఉంది. గాలి బరువుగా ఉంది. చీకటిగా ఉంది. భయంకరంగా ఉంది. నువ్వు నన్ను విడుదల చేశావు రవి. నువ్వు నీ భయంతో, నీ సృజనాత్మకతతో నన్ను విడుదల చేశావు. ధన్యవాదాలు అని గుసగుసలు అన్నాయి. గుసగుసలు హెచ్చరింపుగా మారాయి. ఆపై నిశ్శబ్దంగా మారాయి. కాని దాని ఉనికి అలాగే ఉంది. అతని మనస్సులో, గదిలో, గాలిలో. రవి ఒంటరిగా లేడని అతనికి అర్థమైంది. చీకటి అతనితో ఉంది, లోపల మరియు బయట. అతను వెనక్కి తగ్గుతూ ఏం చేయగలనని ఆలోచిస్తున్నాడు. పట్టణ ప్రజలు, వారు ఇంకా స్పృహ లేకుండానే ఉన్నారు. కాని వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు. అతను ప్రమాదంలో ఉన్నాడు. అందరూ ప్రమాదంలో ఉన్నారు. ఈ చీకటిని ఆపడానికి ఏదో ఒక మార్గం కనుగొనాలి. కాని ఎలా? టైప్‌రైటర్ నాశనం చేయబడింది. కాని అది అసలు కారణం కాదని అతనికి తెలుసు. అసలు కారణం చీకటి, సృజనాత్మక చీకటి. అందుకే అతను లైబ్రరీకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. టైప్‌రైటర్ గురించి, దాని చరిత్ర గురించి, దాని మూలం గురించి తెలుసుకోవడానికి. బహుశా అక్కడ సమాధానాలు దొరుకుతాయి. పట్టణం నిశ్శబ్దంగా ఉంది, కానీ అది వింత నిశ్శబ్దం కాదు. ఇంతకు ముందులా భయంకరమైన నిశ్శబ్దం లేదు. ఇప్పుడు అది విచారకరమైన నిశ్శబ్దం. భయంకరమైన సంఘటనల తర్వాత వచ్చిన నిశ్శబ్దం. రవి ఆ నల్ల రాయికిని తీసుకుని బయలుదేరాడు. రవి లైబ్రరీ వైపు నడుస్తున్నాడు. వీధులు ఖాళీగా ఉన్నాయి, కానీ అతను కొందరు కదులుతున్న వ్యక్తులను చూడగలిగాడు. పట్టణ ప్రజలు మెల్లగా మేల్కొంటున్నారు. వారి కళ్లలో భయాందోళనలు మరియు గందరగోళం ఉన్నాయి. లైబ్రరీ తలుపులు తెరిచి ఉన్నాయి. అతను లోపలికి వెళ్ళాడు. లైబ్రరీ నిశ్శబ్దంగా ఉంది. లైబ్రేరియన్ మిస్ క్లారా కౌంటర్ వెనుక కూర్చుని అయోమయంలో రవి వైపు చూస్తోంది. రవి, నువ్వేనా? ఏమి జరిగింది? నాకు నాకేమీ గుర్తులేదు అని మిస్ క్లారా అంది. నేను వివరిస్తాను మిస్ క్లారా, కాని ముందు నాకు సహాయం చేయగలరా? నేను మేడోవ్ క్రీక్ చరిత్ర గురించి సమాచారం కోసం చూస్తున్నాను. ముఖ్యంగా పాత కథలు, పురాణాలు, పట్టణ పురాణాలు అని అన్నాడు రవి. మిస్ క్లారా కొంచెం ఆశ్చర్యపోయింది, కానీ ఒప్పుకుంది. ఖచ్చితంగా రవి, నేను ఏమి కనుగొనగలనో చూస్తాను. దేని గురించి వెతుకుతున్నావు అని అంది మిస్ క్లారా. ఒక ప్రత్యేకమైన టైప్‌రైటర్ గురించి. పాతది, వింతైనది. బహుశా ఎవరికైనా దాని గురించి తెలిసి ఉండవచ్చు. బహుశా దాని గురించి ఒక కథ ఉండి ఉండవచ్చు అని అన్నాడు రవి. మిస్ క్లారా కొంచెం ఆలోచించింది. టైప్‌రైటర్ మన పట్టణంలో చాలా కాలంగా చాలానే ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా ఏదైనా మనసులో ఉందా? దాని గురించి ఏమైనా ప్రత్యేకంగా తెలుసా అని అడిగింది మిస్ క్లారా. ఇది పాతది, చాలా పాతది. నల్లటికి ఉంది, గుర్తులు చెక్కబడి ఉన్నాయి. మరియు ఇది వింతగా ఉంది, ప్రమాదకరంగా అనిపిస్తోంది అని అన్నాడు రవి. మిస్ క్లారా అతని వైపు మరింత ఆసక్తిగా చూసింది. ప్రమాదకరమైనదా? ఏమి మాట్లాడుతున్నారు రవి అని అడిగింది మిస్ క్లారా. రవి, నేను వివరిస్తాను, కానీ దయచేసి మీరు చూడగలిగినది చూడండి. టైప్‌రైటర్ గురించి ఏదైనా సమాచారం అని అన్నాడు రవి. మిస్ క్లారా కంప్యూటర్ దగ్గరకు వెళ్ళింది, వెతకడం మొదలుపెట్టింది. రవి ఓపికగా వేచి ఉన్నాడు, అతను వెతుకుతున్న సమాచారం గురించి ఆందోళన చెందుతూ. గంటల తర్వాత మిస్ క్లారా చాలా పాత పుస్తకాలతో మరియు పత్రాలతో తిరిగి వచ్చింది, దుమ్ము మరియు పాత వాసనతో. ఇదిగో రవి, ఇది ఎక్కువగా నేను కనుగొన్నది. మేడో క్రీక్ యొక్క పాత చరిత్ర, పురాణాలు, కథలు. ఒక విభాగం ఉంది, చీకటి కథలు అని ఉంది. బహుశా అది సహాయపడవచ్చు అని చెప్పింది మిస్ క్లారా. రవి పుస్తకాలు తీసుకున్నాడు. కృతజ్ఞతగా మిస్ క్లారాకు ధన్యవాదాలు తెలిపాడు. ఒక మూలలో కూర్చుని చదవడం మొదలుపెట్టాడు. పుస్తకాలు పాతవి మరియు గందరగోళంగా ఉన్నాయి, కానీ రవి పేజీల ద్వారా త్వరగా చూశాడు. అతను టైప్‌రైటర్ గురించిన ఏదైనా సమాచారం కోసం, ఏదైనా సంబంధిత పురాణం కోసం వెతుకుతూ ఉన్నాడు. చాలా గంటల తర్వాత దాదాపు నిరాశ చెందుతున్నప్పుడు అతను చివరకు దానిని కనుగొన్నాడు. చిన్న పేర పాత పుస్తకంలో దాదాపు చివరి అధ్యాయంలో దాచబడి ఉంది. క్రియేటర్స్ టైప్‌రైటర్ అనే శీర్షికతో ఉంది. రవి పేరా చదవడం మొదలుపెట్టాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. పూర్వకాలంలో ఒక చీకటి శక్తి ఉండేది, సృజనాత్మక చీకటి అని పిలువబడేది. ఈ శక్తి కథలు మరియు ఆలోచనల ద్వారా వాస్తవికతను మార్చగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఒక తలుపుగా పనిచేయడానికి, సృజనాత్మక చీకటి శక్తిని ప్రపంచంలోకి తీసుకురావడానికి ఒక టైప్‌రైటర్ సృష్టించబడింది. ఈ టైప్‌రైటర్ క్రియేటర్స్ టైప్‌రైటర్ అని పిలువబడింది. ఒక నల్ల రాయితో చేసిన ప్రత్యేక కీతో గుర్తించబడింది. గుర్తులు చెక్కబడి ఉన్నాయి. దానిపై కథలు రాసినప్పుడు అవి నిజమవుతాయి. వాస్తవికత మారుతుంది, కథ ద్వారా నియంత్రించబడుతుంది అని పుస్తకంలో రాసి ఉంది. రవి పుస్తకం వదిలేశాడు. షాక్ మరియు భయంతో స్తంభించిపోయాడు. క్రియేటర్స్ టైప్‌రైటర్, నల్ల రాయికి గుర్తులు. ఇది ఇది అతని టైప్‌రైటర్ గురించి మాట్లాడుతోంది. అతను మరింత చదవడం కొనసాగించాడు. క్రియేటర్స్ టైప్‌రైటర్ ప్రమాదకరమైన వస్తువు. ఇది తప్పు చేతుల్లో పడితే అది చెప్పలేని చీకటి మరియు వినాశనానికి దారితీయవచ్చు. టైప్రైటర్ను నాశనం చేయడానికి దాని ప్రత్యేక కీని నాశనం చేయాలి. నల్ల రాయితో చేసిన కీ చీకటి శక్తికి తలుపు. దానిని నాశనం చేయడం ద్వారా మాత్రమే టైప్‌రైటర్ యొక్క శక్తిని మూసివేయవచ్చు. రవి కాలిపోయిన టైప్‌రైటర్ గురించి గుర్తు చేసుకున్నాడు. నల్ల రాయి కీ స్పార్క్ కీ ఇంకా నాశనం కాలేదు. స్పార్క్ ఇంకా వెలుగుతూనే ఉంది. ప్రమాదం ఇంకా ముగియలేదు. నిజానికి ఇది ఇప్పుడే ప్రారంభమై ఉండవచ్చు. గుసగుసలు అతని మనస్సులో తిరిగి వచ్చాయి, చల్లగా మరియు భయంకరంగా. నువ్వు సమాధానాల కోసం చూస్తున్నావా? కానీ చాలా ఆలస్యమైంది. నేను ఇప్పటికే ఇక్కడ ఉన్నాను అని గుసగుసలు అన్నాయి. రవి పుస్తకం మూసివేశాడు. ఇప్పుడు అతనికి ఏమి చేయాలో తెలుసు. అతను ఆ నల్ల రాయికీని నాశనం చేయాలి. కానీ అది ఎలా చేయాలి? పుస్తకంలో చెప్పలేదు.
మరియు సమయం అయిపోతోంది. చీకటి పెరుగుతోంది. అతను దానిని గాలిలో, తన మనస్సులో ప్రతిచోటా అనుభవిస్తున్నాడు. అతను చీకటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి మరియు కీని నాశనం చేయాలి, ఎంత కష్టమైనా సరే. రవి పుస్తకం మూసివేశాడు. ఆ సమాచారం అతని మనసులో తిరుగుతోంది. క్రియేటర్స్ టైప్‌రైటర్, నల్లరాయి కీ, సృజనాత్మక చీకటి. ఇప్పుడు అతనికి శత్రువు పేరు తెలుసు, కానీ అది పోరాడటాన్ని సులభతరం చేయదు. నిజానికి అది మరింత భయంకరంగా అనిపిస్తుంది. అతను చాలా పురాతనమైన మరియు చాలా చీకటితో పోరాడుతున్నాడు. చాలా ఆలస్యం అయింది. నువ్వు నన్ను ఆపలేవు అని గుసగుసలు అతని మనస్సులో మళ్లీ వచ్చాయి. రవి గుసగుసలను విస్మరించడానికి ప్రయత్నించాడు. అతను పుస్తకాన్ని మళ్లీ తెరిచాడు. ఆ పేరాను మళ్లీ చదివాడు. టైప్రైటర్ను నాశనం చేయడానికి దాని ప్రత్యేక కీని నాశనం చేయాలి. నల్ల రాయితో చేసిన కీ చీకటి శక్తికి తలుపు. దానిని నాశనం చేయడం ద్వారా మాత్రమే టైప్‌రైటర్ యొక్క శక్తిని మూసివేయవచ్చు. కీని నాశనం చేయాలి, అదే సమాధానం. కానీ అది ఎలా చేయాలి? పుస్తకంలో చెప్పలేదు. రవి మరింత వెతకాలని నిర్ణయించుకున్నాడు. పుస్తకంలోని తర్వాతి పేజీలను తిప్పాడు. నల్ల రాయికీని ఎలా నాశనం చేయాలో ఏమైనా సూచన కోసం వెతికాడు. కొన్ని నిమిషాల తర్వాత అతను చివరకు దానిని కనుగొంటాడు. చిన్న గమనిక పేజీ చివర వ్రాసి ఉంది. పురాణాల ప్రకారం క్రియేటర్స్ టైప్‌రైటర్ యొక్క కీని కేవలం ప్రత్యేకమైన మార్గంలో మాత్రమే నాశనం చేయవచ్చు. పవిత్రమైన మంటల్లోకి విసిరివేయాలి. ఒక ప్రత్యేకమైన వేడుకతో కీ యొక్క శక్తిని శాశ్వతంగా మూసివేయవచ్చు. పవిత్రమైన మంటలు, ప్రత్యేకమైన వేడుక, అది ఏమిటి? రవి మిస్ క్లారా వైపు చూస్తాడు. కౌంటర్ వెనుక అయోమయంగా కూర్చుని ఉంది. ఆమె సహాయం చేయగలదా? పట్టణ పురాణాల గురించి ఆమెకు తెలుసా? అతను లేచి ఆమె దగ్గరకు వెళ్తాడు. మిస్ క్లారా, క్షమించండి, మీకు ఒక ప్రశ్న ఉంది అని అన్నాడు రవి. మిస్ క్లారా రవి వైపు చూస్తుంది, కొంచెం కలవరపడుతుంది. అవును రవి, ఇంకా ఏదైనా ఉందా అని అడిగింది మిస్ క్లారా. మీకు మేడోవ్ క్రీక్ యొక్క పాత వేడుకల గురించి తెలుసా? పవిత్రమైన అగ్నిని ఉపయోగించేవి అని అడిగాడు రవి. మిస్ క్లారా ఆశ్చర్యంతో రవి వైపు చూస్తుంది. పవిత్రమైన మంటలు? రవి, ఏమి మాట్లాడుతున్నారు? అలాంటి వేడుకలు చాలా కాలం క్రితం జరిగాయి, పురాతన కాలంలో. మాకు అలాంటివేమీ ఇప్పుడు లేవు అని అంది. ఖచ్చితంగానా? ఏమీ లేదా? పురాతన పురాణాలు, కథలు ఏమీ లేవా అని అడిగాడు రవి. మిస్ క్లారా కొంచెం ఆలోచించింది. ఆమె ముఖం ముడుచుకుంది. ఆమె తన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటోంది. ఒక కథ ఉంది, పాత గుడి గురించి, అడవుల్లో లోతుగా ఉంది. పురాతన వేడుకలకు ఉపయోగించేవారని అంటారు, పవిత్రమైన మంటలతో వేడుకలు. కానీ అది కేవలం ఒక కథ మాత్రమే, ఒక పురాణం.
అది నిజమని ఎవరూ నమ్మరు అని చెప్పింది మిస్ క్లారా. ఆ గుడి ఎక్కడ ఉంది? మీరు నాకు చెప్పగలరా అని అడిగాడు రవి. మిస్ క్లారా రవి ముఖాన్ని ఆశ్చర్యంగా, ఆందోళనగా చూసింది. రవి, ఎక్కడికి వెళ్తున్నారు? ఇది ప్రమాదకరం. మీరు ఆ పురాణాలను అంత సీరియస్గా తీసుకోకూడదు అని చెప్పింది మిస్ క్లారా. నాకు తప్పదు మిస్ క్లారా, నాకు తప్పదు అని అన్నాడు రవి. మిస్ క్లారా నిట్టూర్చింది, రాజీ పడింది. ఆమె ఒక పాత మ్యాప్ తీసింది. అది డెస్క్లోని డ్రాయర్లో దాచి ఉంది. ఇదిగో, ఇది మేడోవ్ క్రీక్ అడవి యొక్క పాత మ్యాప్. గుడి ఇక్కడ గుర్తించబడింది. కానీ జాగ్రత్త రవి, అది అడవుల్లో లోతుగా ఉంది మరియు అది చాలా కాలంగా వదిలివేయబడింది. అది సురక్షితం కాకపోవచ్చు అని చెప్పింది మిస్ క్లారా. ధన్యవాదాలు మిస్ క్లారా, చాలా ధన్యవాదాలు అని అన్నాడు రవి. రవి మ్యాప్ తీసుకున్నాడు. లైబ్రరీ నుండి బయలుదేరాడు. అతనికి సమయం లేదు. కీని నాశనం చేయడానికి అతను పాత గుడికి వెళ్ళాలి. చీకటిని ఆపడానికి అతని ఏకైక ఆశ అది. రవి కారు అడవిలోకి దారితీసే పాత రహదారిపై వెళ్తోంది. మిస్ క్లారా ఇచ్చిన మ్యాప్ను చూస్తున్నాడు. అడవి చీకటిగా మరియు దట్టంగా ఉంది. చెట్లు పొడవుగా మరియు ఒకదానికొకటి కలిసిపోయి ఉన్నాయి. కాస్త సూర్యకాంతి మాత్రమే లోపలికి చేరుతోంది. గాలి చల్లగా మరియు తేమగా ఉంది. భయానకంగా ఉంది. ఎక్కడికి వెళ్తున్నావు రవి? ఎక్కడికి తప్పించుకోలేవు. గుసగుసలు అతని మనసులో పదే పదే వినిపిస్తున్నాయి. రవి గుసగుసలను పట్టించుకోకుండా ఉండటానికి ప్రయత్నించాడు. రోడ్డుపై, మ్యాప్పై దృష్టి పెట్టాడు. గుడిని కనుగొనాలి. రోడ్డు మరింత అధ్వాన్నంగా మారుతోంది, ఇరుకుగా మారుతోంది. కారు కష్టపడుతోంది. చెట్లు కారును గీస్తున్నాయి. చివరికి రోడ్డు పూర్తిగా మాయమైపోయింది. రవి కారు ఆపి రోడ్డు పక్కన పార్క్ చేశాడు. మిగతా దూరం నడవాలి. అతను కారు దిగి చేతిలో మ్యాప్ను పట్టుకుని అడవిలోకి వెళ్లడం మొదలుపెట్టాడు. నేల అసమానంగా మరియు జారుడుగా ఉంది. ఆకులు మరియు వేర్లతో కప్పబడి ఉంది. చెట్లు దట్టంగా ఉన్నాయి. దారి కనుగొనడం కష్టం. రవి మ్యాప్ను అనుసరిస్తూ దిక్సూచిని ఉపయోగిస్తూ గుడివైపు వెళ్తున్నాడు. అడవి నిశ్శబ్దంగా ఉంది. చాలా నిశ్శబ్దంగా ఉంది. పక్షుల శబ్దం లేదు, గాలి శబ్దం లేదు. కేవలం రవి అడుగుల శబ్దం మాత్రమే, ఆకులు మరియు కొమ్మలను నలిపివేస్తూ. నువ్వు ఒంటరిగా లేవు రవి, నేను నీతో ఉన్నాను అని గుసగుసలు అన్నాయి. రవి ఆగే చుట్టూ చూశాడు. చెట్ల నీడలు కదులుతున్నట్లు అనిపించింది. కాని అది కేవలం అతని ఊహ మాత్రమే. అతనికి పరుగెత్తాలనిపించింది, తిరిగి వెళ్లాలనిపించింది. కాని అతను తెలుసుకున్నాడు, ముందుకు సాగాలి, కీని నాశనం చేయాలి. అతను నడవడం మొదలుపెట్టాడు. మరింత లోతుగా అడవిలోకి వెళ్ళాడు. ప్రతి అడుగుతో చీకటి మరింత బలంగా మారుతోంది.
గంటల తరబడి నడుస్తూ రవి చివరకు మైలురాయికి చేరుకుంటాడు. పాతరాతి శిథిలం ఆకులు మరియు తీగలతో కప్పబడి ఉంది. మ్యాప్ చెప్పిన స్థానం ఇదే. గుడి దగ్గరలోనే ఉండాలి. రవి శిథిలం చుట్టూ వెతుకుతూ ఉంటాడు. దట్టమైన వృక్షాల మధ్య దాగ ఉన్న మార్గాన్ని వెతుకుతూ ఉంటాడు. చివరకు అతను దానిని కనుగొంటాడు. గుడికి దారితీసే ఇరుకైన కాలిబాట. అది దాదాపు కనబడకుండా ఉంది, ప్రకృతిలోకి విలీనం అయింది. కాని అది అక్కడ ఉంది. రవి కాలిబాటను అనుసరిస్తాడు. హృదయం వేగంగా కొట్టుకుంటుంది. అతను దగ్గరవుతున్నాడు. కాలిబాట ఒక క్లియరింగ్కు దారితీస్తుంది మరియు అక్కడ క్లియరింగ్ మధ్యలో గుడి ఉంది. పాత గుడి శిథిలావస్థలో ఉంది. రాళ్లు విరిగిపోయి మరియు మొక్కలతో కప్పబడి ఉన్నాయి. కానీ అది ఇంకా నిలబడి ఉంది. దాని పురాతన గంభీరతను కలిగి ఉంది. రాతి గోడలు చీకటిగా మరియు మచ్చలతో ఉన్నాయి. గుర్తులు చెక్కబడి ఉన్నాయి. పుస్తకంలో రవి చదివిన గుర్తులను గుర్తు చేస్తున్నాయి. గుడి ముందు పెద్ద రాతి వేదిక ఉంది, బలిపీఠంలాగా. మరియు బలిపీఠం మధ్యలో ఒక రాతి గిన్నె ఉంది. ఇది పవిత్రమైన అగ్ని బలిపీఠం అని రవికి తెలుసు. కీని నాశనం చేయాల్సిన ప్రదేశం ఇదే. చివరికి నువ్వు వచ్చావు రవి, నేను నీకోసం ఇక్కడే వేచి ఉన్నాను అని గుసగుసలు అన్నాయి. రవి చుట్టూ చూశాడు, కాని ఎవరూ లేరు. గుడి ఖాళీగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది. నువ్వు ఎక్కడ ఉన్నావు? నీ ముఖం చూపించు అని అడిగాడు రవి. గుసగుసలు నవ్వాయి. నేను ప్రతిచోటా ఉన్నాను రవి. నేను గాలిలో ఉన్నాను, రాళ్లలో ఉన్నాను, నీ లోపల ఉన్నాను. నేను చీకటినే అని గుసగుసలు అన్నాయి. రవి తన జేబులో నుండి కీని తీశాడు. నల్ల రాయి కీ. చల్లగా మరియు చీకటిగా ఉంది. చీకటి శక్తి ఉనికిని కలిగి ఉంది. అతను బలిపీఠం వైపు, రాతి గిన్నె వైపు నడిచాడు. గిన్నె ఖాళీగా ఉంది, చల్లగా మరియు నిర్జీవంగా ఉంది. అతను ఏమి చేయాలో రవికి తెలుసు. అతను మంటలను వెలిగించాలి, పవిత్రమైన మంటలు. కాని ఎలా? అతని దగ్గర మంటలు వెలిగించడానికి ఏమీ లేదు. అగ్గపెట్టె లేదు, లైటర్ లేదు, మరియు చీకటి. అతను దానిని అనుభవించగలడు. దగ్గరగా వస్తోంది. గాలి మరింత చల్లగా మారుతోంది. చీకటి మరింత బరువవుతోంది. గుసగుసలు మరింత గట్టిగా, మరింత భయపెట్టేవిగా మారుతున్నాయి. సమయం లేదు రవి, నిర్ణయించుకో అని గుసగుసలు అన్నాయి. రవి చుట్టూ భయంతో, నిరాశతో చూశాడు. సమాధానం కోసం వెతుకుతున్నాడు. ఆపై అతను గుర్తులను గమనించాడు. గుడి గోడలపై చెక్కబడిన గుర్తులు పుస్తకంలో చదివిన గుర్తులను గుర్తు చేస్తున్నాయి. మరియు అతను పవిత్రమైన మంటల గుర్తులను గుర్తించాడు. అది అక్కడ ఉంది, గోడపై చెక్కబడి ఉంది, సూచనలాగా. రవి గుర్తు దగ్గరకు వెళ్ళాడు. గోడపై చేయి పెట్టాడు. రాయి చల్లగా ఉంది, కానీ గుర్తు అది వేడిగా అనిపిస్తోంది. ఏదో ఒక విధంగా సజీవంగా ఉన్నట్లు అనిపిస్తోంది. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ప్రమాదకరమైన ఆలోచన, కానీ అది అతని ఏకైక ఆశ కావచ్చు. పుస్తకం పవిత్రమైన అగ్ని గురించి చెప్పింది. ఒక ప్రత్యేకమైన ఆచారం గురించి. బహుశా ఆచారం గుర్తులోనే ఉందేమో. బహుశా గుర్తు మంటలను వెలిగించగలదు. రవి వెనక్కి అడుగువేసి గుర్తును చూస్తూ ఉన్నాడు. అతను ఏమి చేయాలి? ప్రయత్నించాలా? అది చాలా ప్రమాదకరం కావచ్చు. బహుశా గుర్తు చీకటి శక్తిని మరింత బలంగా విడుదల చేయగలదు. కానీ సమయం అయిపోతోంది. మరియు గుసగుసలు అవి అతన్ని వెర్రివాడిని చేస్తున్నాయి. అతను ఒక నిర్ణయం తీసుకోవాలి. రవి ఊపిరి పీల్చుకుని నిర్ణయం తీసుకున్నాడు. అతను ప్రయత్నించాలి. అతనికి వేరే మార్గం లేదు. బలిపీఠం వైపు నడిచి రాతి గిన్నె దగ్గర నిలబడ్డాడు. కీని చేతిలో పట్టుకుని దాని వైపు చూశాడు, చివరి ఆశలాగా. అప్పుడు అతను కీని పైకెత్తి గోడపై చెక్కబడిన అగ్ని గుర్తు వైపు చూపించాడు. అతను కీని గుర్తుపై నొక్కిపెట్టాడు. నల్లరాయి చల్లగా తగిలింది. క్షణం తర్వాత ఏదో జరిగింది. గుర్తు కాంతిని వెదజల్లడం మొదలుపెట్టింది. మొదట ఒక చిన్న కాంతి, కానీ అది క్రమంగా ప్రకాశవంతంగా మారింది. బంగారం వలె ప్రకాశవంతంగా మెరుస్తోంది. రవి వేడిని అనుభవించాడు. అతని ముఖం మీద వేడి మరియు కాంతి మరింత ప్రకాశవంతంగా మారుతూనే ఉంది. వేడి పెరుగుతూనే ఉంది. గుర్తు ఇప్పుడు తీవ్రమైన వేడితో మెరుస్తున్న మంటలాగా మెరుస్తోంది. పవిత్రమైన మంటలు. రవి వెనక్కి అడుగువేసి ఆశ్చర్యంతో, భయంతో చూశాడు. అది పనిచేసింది. గుర్తు మంటలను వెలిగించింది. నువ్వు ఏం చేశావు అని గుసగుసలు అతని మనస్సులో భయాందోళనతో కూడిన కేకగా మారాయి. రవి గుసగుసలను పట్టించుకోలేదు. అతను కీని పట్టుకున్నాడు. ఇప్పుడు కాలిపోయిన టైప్‌రైటర్ నుండి తీసిన నల్లరాయి కీ మరియు దానిని పవిత్రమైన మంటల్లోకి విసిరేశాడు. కీ మంటల్లోకి వెళ్లిపోయింది. మండుతున్న కాంతిలో కనుమరుగైంది. నిశ్శబ్దం. పూర్తి నిశ్శబ్దం. మంటల శబ్దం లేదు. గుసగుసల శబ్దం లేదు. నిశ్శబ్దం మాత్రమే. చాలాసేపు రవి నిలబడి నిశ్శబ్దాన్ని వింటున్నాడు. అతను చాలా సంతోషంతో తిరిగి తన పట్టణానికి వెళ్ళాడు. ఇప్పుడు అక్కడ అంతా ప్రశాంతంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.